నమస్తే అందరికీ, రైతు సోదరులకి. చూడండి, ఇక్కడ నేను ఒక మామిడి పంటకు వచ్చాను. సో ఈ అద్భుతమైన ఫ్లవర్ సెట్టింగ్ అయింది. సో ఈ రైతు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆనందంగా ఈరోజు మమ్మల్ని పిలిచి మరీ చూపిస్తున్నారు. సో ఈ ఒక పంటను మీరు ఒకసారి చూడొచ్చు. ప్రతి ఈ ఒక ఇగురులో కూడా ఎంత అద్భుతమైన ఒక ఫ్లవర్ సెట్టింగ్ అయిందని మనం చూడొచ్చు. ఇంకా చూద్దాం. చూడండి, ప్రతి ఒక్క చెట్టులో కూడా అద్భుతమైన ఫ్లవర్ సెట్టింగ్ అయింది నిజంగా. సో రైతు ఎంత హ్యాపీ అంటే, సో రైతు ఇంత హ్యాపీగా ఉండడం నేను నిజంగా చాలా సార్లు చూశాను, కానీ ఇంత హ్యాపీ నేను ఫస్ట్ టైం చూశానండి. చూడండి, ప్రతి మొక్కలో కూడా అద్భుతమైన సో ఫ్లవర్ సెట్టింగ్ అయింది. సో ఈ ఒక పంట అద్భుతంగా తీసుకున్న రైతు గురించి ఖచ్చితంగా మీకు తెలియాలి. రైతు దగ్గర మాట్లాడదాము. చూడండి, మన రైతు గంగాధర్ సార్ అని ఉన్నారు, ఎక్స్ ఆర్మీ వీళ్ళు. సో వీళ్ళు మాట్లాడతారు. సార్ నమస్తే సార్, మీ పేరు, ఊరు?
సార్ నా పేరు కె గంగాధర్, మా ఊరు బుక్కపట్నం మండలము, బుక్కపట్నం విలేజ్, సత్యసాయి జిల్లా అండి.
మరి ఎన్ని సంవత్సరాలు ఇంకా ఈ ఒక మామిడి సాగు చేస్తున్నారు సార్?
సరే, ఇది నేను దాదాపుగా వచ్చేసి ఇది 21 ఇయర్స్ ఏజ్ దీనిది. నేను 12 ఇయర్స్ నుండి కాపుకు వదులుతున్నాను.
ఓకే.
కానీ ఇలాంటి ఫ్లవరింగ్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఎందువల్లంటే ఈ కంపెనీ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇంత రిజల్ట్ వచ్చింది, నేను నమ్మలేకపోతున్నాను.
అంటే నెట్సర్ బయోపిట్ వారి ప్రోడక్ట్
నెట్సర్ బయోపిక్ అనేది నేను ఓన్లీ 3 టైమ్స్ అప్లై చేశాను. అందులో ఏమీ నథింగ్ ఎక్స్పెండిచర్.
మీకు ఎవరు చెప్పినారు ఈ నెట్సర్ బయోపిట్ ప్రోడక్ట్ గురించి?
ఈ నెట్సర్ బయో శంకర్ సార్ అని చెప్పేసి నాకు ఆయన ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆయన లాస్ట్ ఇయర్ 2 మీటింగ్లు కూడా కండక్ట్ చేసినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను, అటెండ్ అయ్యాను. ఆ మీటింగ్లో డిస్కస్ చేశాను. చేసిన తర్వాత అప్పుడు నా వాయిస్ను వాళ్ళు వెంటనే క్యాచ్ చేసి ఎక్సలెంట్, ఈ వయసులో కూడా బాగా హార్డ్ వర్క్ చేసే టాలెంట్ ఉందని మీరు ఇట్లా చేయండి అని సజెషన్ చెప్తూ మ్యాంగోకు వాడండి అన్నారు. మ్యాంగోకు వాడాను, అద్భుతమైన రిజల్ట్ అండి.
సో దీన్ని మీకు శంకర్ సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, తర్వాత మీకు ఎవరు వాడిచ్చి ఎలా వాడాలని ఫాలోఅప్ చేస్తున్నారు, సర్వీస్ ఇస్తున్నారు?
మునిరాజ్ అని ఆయన బెంగళూరులో ఉంటాడు ప్రజెంట్. మునిరాజ్ గారు నాకు ఒకసారి మీట్ అయిన తర్వాత నాకు శంకర్ సార్ విషయం చెప్తూ మునిరాజ్ గారు పూర్తి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను సర్వీస్ ఎక్సలెంట్ గా చేస్తున్నాడు.
సర్వీస్ బాగా ఇస్తున్నారా మీకు?
ఆ అబ్బాయి వయసులో చిన్నాడైనా కానీ ఫోన్ చేసి మిడ్ నైట్ లో ఫోన్ చేస్తే కూడా నాకు సర్వీస్ చేసినాడు.
సరే, వాళ్ళు సర్వీస్ ఇచ్చినారు కదా, తర్వాత మీరు ఎలా స్ప్రే చేశారు, ఏమేమి స్ప్రే చేశారు?
ఇప్పుడు నేను 3 టైమ్స్ స్ప్రేయింగ్ చేశాను. 3 టైంలో స్టిమ్రిచ్, ర్యాపాపు, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సేతు, ఈ 3 వాడాను.
ఏమో సేత్ వాడారా? ఓకే.
లాస్ట్లో థర్డ్ స్ప్రేయింగ్ ఓన్లీ సీతు వాడాను.
సేతు.
సేతు.
ఓకే.
ఎందుకు వాడానంటే ఫ్లవర్ సెట్ అవుతూ ఫ్లవర్ ఓపెన్ బ్రహ్మాండంగా అవుతుందని, కెమికల్ ఏమిటి మిక్స్ లేకుండా డైరెక్ట్ ఓన్లీ స్టిమ్రిచ్ ఈ మూడే వాడినాను.
స్టిమ్రిచ్ ఇవన్నీ వాడినారు. ఓకే.
అంతకుముందు వేరేటివి కొన్ని వాడినా కానీ రిజల్ట్ రాలేదు. నేను లాస్ట్ ఇయర్ 10 ట్రాక్టర్లు వాడాను, అంతకుముందు 10 ట్రాక్టర్లు వేసాను. ఈసారి ఒక్క ట్రాక్టరే లేదండి, ఓన్లీ ఏమీ ఎక్స్పెండిచర్ లేదు.
ఏమి ఎరువులు వాడలే, ఓన్లీ నెట్సర్ బయోపిట్.
కల్టివేషన్ 7,000 ఖర్చు అయింది, లేబర్కు కల్టివేషన్ అంతా అయినా కానీ 15-20 వేలు. ఈ మూడు కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ మూడు ప్రొడక్టులతోటే బ్రహ్మాండమైన రిజల్ట్, 100% రిజల్ట్ ఉందండి.
ఓకే.
కాబట్టి ఎక్సలెంట్ గా ఉంది. కాబట్టి వాళ్లకు నేను రెండు చేతులు దండం పెట్టి నేను ఆ శంకర్ సార్కు తర్వాత మున్రాజు గారికి నేను వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను వాడిన ఈ నెట్సర్ ప్రోడక్ట్ అనేది బ్రహ్మాండంగా రిజల్ట్ వచ్చింది కాబట్టి ఆ కంపెనీకి నేను మరీ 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 నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మామిడి రైతులకు నేనేం చెప్తానంటే, ఇంత మంచి గొప్ప అవకాశం నాకు ఈ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన దాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నా. మీరు కూడా రైతులు కూడా ఈ ప్రోడక్ట్ను కంపల్సరీగా నెట్సరి ప్రోడక్ట్ను సద్వినియోగం చేసుకుంటూ ఆ కంపెనీకి మంచి పేరు వచ్చింది నా తరపు నుంచి అనే నేను ఎంతో ఆనందపడుతున్నాను. వాళ్ళ ద్వారా ఈ రోజు నేను వేలు కాదు లక్షలు నేను సంపాదించుకోగలను. ఎందుకంటే అలాంటి ప్రోడక్ట్ నేను వాడిన దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి మరొకసారి ఆ కంపెనీ మొత్తం మేనేజ్మెంట్కి కూడా నేను వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే గంగాధర్ సార్, ఇప్పుడు మీరు ఈ ప్రోడక్ట్ నెట్సర్ప్ వాళ్ళ బయోపిట్ ప్రోడక్ట్ వాడారు కదా, మీకు హ్యాపీగా ఉందా?
మామూలుగా కాదు, 100% ఎక్సలెంట్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎస్,
ఎందుకంటే మరీ మరీ ఇట్లే నేను ఛాలెంజ్గా ఎవ్రీ ఇయర్ ఇట్లే ఈ ప్రోడక్ట్ను వాడుతూ ఇలే ఛాలెంజ్గా ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోవాలనే ఆశ నాకుంది. చేస్తాను కూడా ఛాలెంజ్, దాంట్లో డౌటే లేదు.
ఖచ్చితంగా sir.
కాబట్టి ఈ కంపెనీ వాళ్లకు మెయిన్ శంకర్ సార్ గారికి, మున్రాజు గారికి, ఆ తర్వాత నాకు ఈ ప్రోడక్ట్ సప్లై చేసినటువంటి వేరే వాళ్ళు ఉన్నారు పిల్లలు, వాళ్ళకు కూడా వెంకటేశ్వర రెడ్డి ఉన్నాడు, ఆ తర్వాత చెన్నకేశులు ఉన్నాడు పులివెందుల, వాళ్ళకు కూడా మరొకసారి నేను వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇచ్చేదానికి దమ్మున్న ప్రోడక్ట్ అండి, దాంట్లో అనుమానమే లేదు. 100% స్టిల్ 69 ఇయర్స్ లో కూడా నేను అంత బ్రహ్మాండంగా మామిడి పోతుంది తెచ్చాను. ఛాలెంజ్ ఎవరైనా కానీ చేయండి, ఏ ప్రోడక్ట్ ఎవరు కొట్టండి, ఈ ప్రోడక్ట్ కొట్టి చూడండి, అప్పుడు చెప్తాను నేను. Right, okay, thank you, thank you very much sir company వాళ్ళకు.
Okay sir, thank you sir, thank you sir, thank you, thank you very much. చూడండి, నిజంగా ఈ ఇంత గొప్ప రిజల్ట్ తీసుకున్న రైతు నిజంగా ఛాలెంజింగ్ యాటిట్యూడ్తో చాలా హ్యాపీగా మాట్లాడడం జరుగుతుంది. నిజంగా రైతులకి నేనేం చెప్పదలుచుకుంటానంటే, పెట్టుబడులు ఎక్కువ పెట్టి ఖచ్చితంగా ప్రాబ్లం చేసుకోకండి. సో ఇటువంటి టెక్నాలజీ ప్రోడక్ట్ మీరు వాడి ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. All the best sir.